నాకు ఏం వెళ్ళదంట, నన్ను కోసినా చంపినా ఏం రాదు నాకు అంట, రూపాయి వెళ్ళదంట.
రూపాయి వెళ్ళదంట.
అరే రూపాయి వెళ్ళదు కదా అన్న, రుణమాఫీ ఏం చేయలే.
ఫ్రీ కరెంట్ అంట.
ఫ్రీ కరెంటా? ఫ్రీ కరెంట్ ఏం చేసిండు చెప్పు?
ఉమ్.
సొంత ఇల్లు వాళ్ళకే చేసిండు, కిరాయిలో చేసిండా ఏమన్నా?
రైతు రైతు బంధు అంట.
రైతు బంధు ఏం చేసిండు ఎవరికి? నాకు రైతు బంధు అసలు నాకు రాదు రైతు బంధు,
వంద వంద ఎకరాలకే రైతు బంధు వచ్చింది.
ఉమ్.
ఎట్రా ఎట్రా ముందుకు రా, ముంగడికి వచ్చి మా ముంగడికి వచ్చి మాట్లాడన్నా.
నాకు రైతు బంధే రాలేదు.
అన్- అందరికి వచ్చింది.
వంద ఎకరాల ఆసామికి రైతు బంధు వచ్చింది అన్న.
ఉమ్.
మా అసంటి వాళ్ళకు నాలుగు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక్కని కూడా రైతు బంధు రాలే.
మనం ఇచ్చినా చెప్తానుగా.
ఏమొచ్చింది అన్న?
ఉంది పట్టా భూమి ఇప్పటికి రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, ఏది రాలే నాకు.
అన్న ఒకటి చెప్ప
మా అమ్మ బస్సు ఎక్కితే మా అమ్మకి సీట్ దొరుకుతుంది.
అయ్యా. ఆ.
నిజం చెప్తున్నా, మా అమ్మ బస్సు ఎక్కితే మా అమ్మకి సీట్ దొరుకుతుంది.
ఆ. ఆ. ఆ.
మా అన్న బిడ్డ బస్సు ఎక్కితే, మా వదిన బస్సు ఎక్కితే బస్సుకు సీట్ దొరుకుతుంది.
ఆ. ఉమ్.
బయస్ ఎక్కుతారు, బయస్ మొత్తం ఇల్లు పడతారు, లేడీస్ మొత్తమే కూర్చుంటారు.
ఉమ్. ఉమ్.
లేడీస్ కూడా నా సీటు నా సీటు అని గల్లలు పట్టుకుని కొట్టుకునే రోజులు వచ్చింది.
అంటే ఫ్రీ సి ఫ్రీ డబ్బులు లేకుండా.
అది వేస్ట్, అది వెట్టి వేస్ట్ అన్న.
ఉమ్.
నువ్వు ఎక్కాలంటే బస్సు కిరాయి, నేను ఎక్కాలన్నా బస్సు కిరాయినే.
ఉమ్.
అంతకుమించి ఏమన్నా ఉందా అన్న?
ఉమ్.
నేను ఎడికే మీద పోవాలంటే వంద రూపాయలు పెట్టుకోవాలి. అదే వంద రూపాయల బీర్ కూడా నేను తాగొచ్చు, అవునా కదన్న?
ఉమ్.
నమ్మ నా వదిన పిల్లలు పోవాలంటే ఇట్లా పట్టుకొని నిలబడాలి, ఏడాడాలి. అది ఫ్రీ బస్ కూడా వేస్ట్. అది లేరు అన్న, లేరు లేరు, అస్సలకే లేరు.
అంటే మహిళలు సంతోషంగా ఉన్నారు ఈ పాలనలో అని చెప్పేసి. ఉమ్.
వాడు ఇచ్చిన పథకాలు మొత్తం వేస్ట్. రేవంత్ రెడ్డి కేసీఆర్ చేసిండు అంటారు కదా, కేసీఆర్ చేసిండు డబల్ బెడ్రూమ్ అన్నాడు. ఊర్లో నాకు మూడు ఎకరాల భూమి ఉంది కానీ ఇల్లు లేదు. ఆయన పది సంవత్సరాలు పది సంవత్సరాలు చేసిండు కదన్న పదవి, పది సంవత్సరాలు చేసినా కానీ నాకు ఇల్లు లేదు.
ఆ. పాలన.
ముగ్గురం అన్నదమ్ములం, అందరం సపరేట్ అయిపోయినాం.
ఉమ్. ఉమ్.
నేను వంద పది సార్లు నేను పెట్టిన ఇల్లు గురించి కేసీఆర్ ఇయ్యలే, రేవంత్ రెడ్డి ఇయ్యలే, ముందు వచ్చే పార్టీ కూడా ఇస్తారని నమ్మకం అయితే నాకు లేదు. నా సొంత డబ్బులతో నేను కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఆ డైలాగ్ అడుగు. నన్ను కోసినా పర్లేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి నన్ను కోసినా నన్ను వండుకొని తిన్నా ఒక్క రూపాయి కూడా లేదని చెప్పి చెప్తున్నాడు.
నన్ను కోసినా పీక కోసినా రూపాయి లేదు అంటుండు.
పిచ్చలు.
ఎందుకు లేదు మరి? ఇది ఇప్పుడు ఇక్కడ హెచ్ఈఓసి ఏదో ఉంది కదన్న, ఎస్యు, మరి ఎందుకు వస్తుండు అన్న అవన్నీ?
ఎస్సియు. ఉమ్.
ఎందుకు వస్తుండు అంటే విద్యార్థులను సంపదామని కోస్తుండా, మరి ఆడ ఉన్న జంతువులను గోదామని చేస్తుండా
అన్న ఒకటి చెప్పేది ఏంటారా?
అంటే ఒక పక్క అందాల పోటీకి కూడా ఎక్కువ అమౌంట్ పెట్టి చేస్తున్నాను.
అన్న? ఈడ ఒకటే ఉందా అన్న? హైదరాబాద్ ఇది ఒకటే ఉందా?
ఉమ్.
బయట నల్గొండలో ఉండొచ్చు, మెదక్లో ఉండొచ్చు, నిజామాబాద్, వరంగల్ లేవా? అడవులు లేవా?
ఉమ్.
కోసుకోరా, ఏం లేని జాగాలో కోసుకోరా అన్న.
సో ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఫైనల్ ఏం చెప్తావు?
అది వేస్ట్, కేసీఆర్ వేస్ట్, అందరు వేస్ట్. కరెక్ట్ మొగడు రావాలంటే నిజం చెప్ అలా ఒక మాట చెప్తున్నా, డిప్యూటీ సీఎం ఎందుకండి అన్న?
ఇప్పుడు సీఎం అయినా
ఎమ్మెల్యే అయిందా? అయిందా?
అప్పుడు ఇప్పుడే ఇప్పుడే నేను
ఇప్పుడు అయిందా అన్న? ఇప్పుడు అయింది. తప్పు అనుకున్నా మీరు ఏమనుకోగరా?
తప్పే నీ ఇష్టం అని చెప్పు.
ఆయన నాకు ఫ్యానే, నేను ఆయనకు పెద్ద ఫ్యాన్ కావాలి సినిమా పరంగా.
సినిమా పరంగా.
ఆయన ఎమ్మెల్యేగా గెలవలేడు, దేనికి గెలవలేదు. డైరెక్ట్ ఏమేమి వచ్చింది, Deputy CM అయితే వచ్చిండు.
Deputy C M.
ఎందుకు వచ్చిందంటే దేవుడు ఇచ్చిండు కాబట్టి వచ్చిండు.
బ్రో ఎమ్మెల్యే గెలిస్తేనే టికెట్ ఇస్తారు బ్రో, బయటికి కాదు.
అరే ఉండను అన్న, అట్లనే ఉండని. ఆయన ఒకవేళ ఇటు వచ్చినా కానీ, ఆనా ఒక నిమిషం, ఒకవేళ ఇక్కడికి వచ్చిండు అనుకో, మనం సినిమా పరంగానే చూస్తాం, మిగతా పరంగా మాత్రం తెలంగాణ చూస్తారు అనేది నైంటీకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చూడరు అన్న ఆయన.
తెలంగాణ ఫ్యాన్స్ బాగున్నారు పవన్ కళ్యాణ్ మరి.
అన్న నువ్వు సినిమా తీస్తావు, నేను బరాబర్ సినిమా నువ్వు తీస్తావు. మాట అన్న, పవన్ కళ్యాణ్ తెలంగాణలో ఏం చేసినాను?
ఉమ్.
ఏం చేయలేదు. పవన్ కళ్యాణే కాదు, ఏ సినీ ఫిలం సినీ ఇండస్ట్రీలో ఏ హీరో కానీ ఏం చేయలేరు అన్న. మనకు రాజకీయ పరంగా మాత్రం బరాబర్ చెప్పాలంటే కేసీఆర్ అన్నట్టు మాత్రం ఓ రెండు మూడు చేసిండు, కానీ ఒకటి చెందినే ఒకటి చెందలేదు.
ఉమ్.